లాఫింగ్ బుద్ధని ఈ 5 చోట్ల పెడితే ధనానికి లోటు ఉండదు. లాఫింగ్ బుద్ధకు వాస్తుశాస్త్రంలో కీలక స్థానం ఉంది. ఇల్లు, ఆఫీస్ డెస్క్, హోటల్ రిసెప్షన్ ఇలా చాలా చోట్ల కుండలాంటి పొట్టతో ఉండే లాఫింగ్ బుద్ధ బొమ్మ చూసే ఉంటారు. చూడగానే నవ్వు తెప్పించే లాఫింగ్ బుద్ధ కేవలం బొమ్మ మాత్రమే కాదు, ఇది శ్రేయస్సు, సంతృప్తి, ఆనందానికి చిహ్నం. వాస్తుశాస్త్రం ప్రకారం ఇల్లు లేదా ఆఫీస్ వాయువ్య మూలలో లాఫింగ్ బుద్ధ విగ్రహాన్ని ఉంచితే సంపద పెరుగుతుందని చెబుతారు. లాఫింగ్ బుద్ధను ఉంచే చోటును బట్టి ప్రయోజనాలు ఉంటాయి. మీరు శ్రేయస్సు, సమృద్ధిని ఆహ్వానించడానికి లాఫింగ్ బుద్ధను ఇంట్లో ఎక్కడ ఉంచాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. క్యాష్ బాక్స్ దగ్గర మనీ సేఫ్. వాస్తుపరంగా లాఫింగ్ బుద్ధను క్యాష్ బాక్స్ దగ్గర ఉంచడం తెలివైన పని. ఆర్థిక సమృద్ధి, శ్రేయస్సును ఆకర్షిస్తుంది, ఆదాయాన్ని పెంచుతుంది, తెలివైన ఆర్థిక నిర్ణయాలను ప్రోత్సహిస్తుంది. అలానే ఆర్థిక నష్టాలు, దురదృష్టాల నుంచి రక్షిస్తుంది. స్థిరమైన ఆర్థిక భవిష్యత్తుకు భరోసా ఇస్తుంది. క్యాష్ బాక్స్ దగ్గర లాఫింగ్ బుద్ధను ఉంచితే మీలో కృతజ్ఞత, దాతృత్వం పెరుగుతాయి. మంచి రిలేషన్షిప్లు ఏర్పడతాయి. ప్రవేశ ద్వారం. లాఫింగ్ బుద్ధను ప్రవేశ ద్వారం అంటే ఎంట్రన్స్ హాల్ వద్ద ఉంచడం మంచిది. మీ ఇంటికి శ్రేయస్సు, అదృష్టాన్ని, సానుకూలతను ఆహ్వానిస్తుంది. అతిథులను హృదయపూర్వకంగా స్వాగతిస్తుంది. ప్రతికూల శక్తులను దూరం చేస్తుంది. ప్రశాంతతను పెంచుతుంది. ఈ చోట విగ్రహం ఉంచడం వల్ల ఇంటికి పాజిటివిటీ తెస్తుంది. ఇంటి సభ్యులకు శ్రేయస్సు, ఆనందాన్ని ఇస్తుంది. Living room. Living రూమ్లో లాఫింగ్ బుద్ధను ఉంచడం వల్ల వామ్, ఆనందం, సానుకూలత లభిస్తాయి. ఇది కుటుంబ సభ్యులు, స్నేహితులకు వెల్కమింగ్ స్పేస్గా మారుతుంది. లాఫింగ్ బుద్ధ లివింగ్ రూమ్లో ఉంటే ప్రజలు సన్నిహితంగా ఫీల్ అవుతారు. మంచి కాన్వర్జేషన్లు, స్ట్రాంగ్ రిలేషన్స్ని ప్రోత్సహిస్తుంది. లాఫింగ్ బుద్ధ నెగిటివ్ ఎనర్జీని కూడా తొలగిస్తుంది. విశ్రాంతి, ప్రశాంతత, ప్రియమైన వారితో డీప్ రిలేషన్ని ప్రోత్సహిస్తుంది. సానుకూల శక్తిని ఆకర్షిస్తుంది. అదృష్టాన్ని, శ్రేయస్సును తెస్తుంది. లివింగ్ రూమ్ని శాంతియుత, సంతోషకరమైన ప్రదేశంగా మారుస్తుంది. అలాగే ఆగ్నేయ మూల. ఆగ్నేయ మూలలో లాఫింగ్ బుద్ధను ఉంచడం వల్ల సంపద, ఆర్థిక స్థిరత్వం, శ్రేయస్సును పెంచుతుంది. ఆదాయం, ఆస్తులు పెరుగుతాయి. తెలివైన ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడంలో సహాయపడుతుంది. ఈ దిశలో లాఫింగ్ బుద్ధను ఉంచడం వల్ల క్రియేటివిటీ, ఇన్నోవేషన్, ఎంటర్ప్రెన్యూరల్ స్పిరిట్ కూడా పెరుగుతుంది. ఇది కొత్త అవకాశాలు, విజయాలకు దారితీస్తుంది. సౌకర్యవంతమైన, సంపన్నమైన జీవనశైలిని అందిస్తుంది. మీ జీవితంలో ఆనందాన్ని తీసుకొస్తుంది. వాయువ్య మూల. దీన్ని ఇల్యూమినేషన్ కార్నర్ అని కూడా పిలుస్తారు. వాయువ్య మూలలో లాఫింగ్ బుద్ధను ఉంచడం అదృష్టం, సంపద అవకాశాలను మెరుగుపరుస్తుందని నమ్ముతారు. అలానే ప్రయోజనకరమైన శక్తులను ఆకర్షిస్తుంది. కొత్త ప్రారంభాలు, పాజిటివ్ రిలేషన్స్ని ప్రోత్సహిస్తుంది. ప్రశాంతత, స్పష్టతను పెంపొందిస్తుంది. అడ్డంకులు, సవాళ్లను అధిగమించడంలో సహాయపడుతుంది. లాఫింగ్ బుద్ధను వాయువ్య మూల ఉంచడం ద్వారా మీరు పాజిటివ్ ఎనర్జీని ఉపయోగించుకోవచ్చు. సమృద్ధి, శ్రేయస్సు, అదృష్టాన్ని మీ జీవితంలోకి ఆహ్వానించవచ్చు. ఉజ్వల భవిష్యత్తు సృష్టించుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని మంచి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.